హాయ్, నేను శ్రీదేవి. టమాటా kobbri pachadi చాలా ఈజీగా త్వరగా చేసేసుకోవచ్చు. దానికి కావాల్సినవి టమాటా హాఫ్ కేజీ, చింతపండు, వెల్లుల్లి, కొబ్బరి, పచ్చి కొబ్బరి 3 చిప్పలు. ఇవి చిన్న ముక్కలుగా చేసుకొని కట్ చేసి రెడీ చేసుకోవాలి. మరీ సన్న ముక్కలు అవసరం లేదు, మీడియంగా చేసుకున్నా సరిపోతుంది. ఇలా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసి ఈ కొబ్బరి ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా పచ్చి వాసన పోయే వరకు. పచ్చిమిరపకాయలు వేసుకునే వాళ్ళు పచ్చిమిరపకాయ వేసుకోవచ్చు, ఎండుమిరపకాయలు వేసుకునే వాళ్ళు ఎండుమిరపకాయ వేసుకోవచ్చు. ఏదైనా ఈ చట్నీకి బాగుంటుంది. అందులోనే చింతపండు వేసి ఫ్రై చేసుకోవాలి కొబ్బరి ముక్కల్లో. ఎండుమిర్చి కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా అయినా ఫ్రై చేయొచ్చు, విడిగా అయినా ఫ్రై చేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు కానీ ఎండుమిరపకాయలు కానీ. అవి ఫ్రై అయ్యేలోపు టమాటాలని కట్ చేసి రెడీ చేసుకోవాలి. ఈ కొబ్బరి ముక్కలు ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసి టమాటా ముక్కలను కూడా ఫ్రై చేసుకోవాలి. మాడిపోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. వాటర్ అంతా పోయి ఇలా దగ్గరికి అయినప్పుడు తీసి పక్కన పెట్టేసుకోవాలి. మిక్సీ జార్లో వేయించిన పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, చింతపండు ఇవి వేసి మిక్సీకి వేసుకోవాలి. అందులోనే కొబ్బరి ముక్కలు కూడా వేసి మిక్సీకి వేసుకోవాలి. ఇలా రెడీ చేసుకునే మిశ్రమాన్ని టమాటా ముక్కల్లో, ఫ్రై అయిన టమాటా ముక్కల్లో వేసి బాగా కలుపుకొని మరలా ఒకసారి మిక్సీకి వేసుకోవాలి మిశ్రమాన్ని. ఈ కొబ్బరి, పచ్చి కొబ్బరి ఫ్రై చేసిన ఈ ముక్కలు మొత్తం మిక్సీకి వేసుకున్న తర్వాత టమాటా ముక్కలు వేసి సాల్ట్ అవి వేసి సరిపడినంత చూసి వేసుకొని బాగా కలుపుకొని మరలా ఒకసారి మిక్సీ జార్లోకి ఒక 2-3 సార్లుగా మిక్సీకి వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ ఉన్నట్లయితే 2 సార్లు వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఇందులో సరిపడినంత వేసి మిక్సీకి వేసుకోవాలి. దీన్ని కడాయిలో వేసేసుకొని మిక్సీకి వేసుకున్న దాన్ని కడాయిలో వేసుకొని దానికోసం పోపు రెడీ చేసుకోవాలి. ఆయిల్ వేసేసి ఆవాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసి ఫ్రై చేసినాక ఇది చట్నీలో వేసి కలుపుకోవాలి. ఈ చట్నీ రైస్కి, దోశ, ఇడ్లీకి బాగుంటుంది. చాలా ఈజీగా త్వరగా అయిపోతుంది.